అల్లూరి ఏజెన్సీలో బాహుబలి సినిమాలో సీన్ను మించి సాహసం చేశారు గ్రామస్తులు. పురిటి నొప్పులతో బాధపడుతున్న నిండు గర్భిణిని వంట పాత్రలో వాగు దాటించారు. పెదబయలు మండలం గుంజివాడ జామి గుడాధ్యావాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగుపై బ్రిడ్జి లేకపోవడంతో స్థానికులు చాలా కాలంగా అవస్థలు పడుతున్నారు. జామిగూడ గ్రామానికి చెందిన రాజేశ్వరికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. దీంతో అష్ట కష్టాలు పడి ఆసుపత్రికి తరలించారు ఆమె బంధువులు. ప్రస్తుతం అల్లూరి ఏజెన్సీలో నిండు గర్భిణిని వాగు దాటిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లైనప్పటికీ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల బ్రతుకులు ఏ విధంగా ఉంటాయో అనేందుకు ఇదొక నిదర్శనంగా కనపడుతోంది. అల్లూరి ఏజెన్సీలో బాహుబలి సినిమాలో సీనుకు మించినటువంటి సాహసం చేశారు గ్రామస్తులు. పురిటి నొప్పులతో బాధపడుతున్న నిండు గర్భిణిని ఒక వంట పాత్రలో పెట్టి వాగు దాటించారు.
కింద పగాల్ నాని కూడా.
పెదబయలు మండలం గుంజివాడ జామి గుడాధ్యా వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగు ఉధృతికి ఎదురు వెళుతూ వాగుపై బ్రిడ్జి లేకపోవడంతో స్థానికులు చాలా కాలంగా అవస్థలు పడుతున్నారు. జామిగూడ గ్రామానికి చెందినటువంటి రాజేశ్వరికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. దీంతో అష్ట కష్టాలు పడి ఆసుపత్రికి తరలించారు ఆమె బంధువులు.